ఆ ఆ ఊ చిట్టి चले anne in between rko kai tharavasaa aha ఇప్పుడు ఇదంతా రికార్డ్ చేస్తున్నారా అవును ఓకే ఆవు పులి మధ్యలో ప్రభాస్ పెళ్లి చాలా కొత్తగా వెరైటీగా ఉంది టైటిల్లో అది యాక్చువల్గా కామెడీ సినిమా సార్ ఓకే కానీ ఎవరు కూడా అది కామెడీ సినిమా అంటే ఎవరు నమ్మట్లేదు సార్ అది యాక్షన్ ఫిల్మ్ అనుకుంటారు మరి అవును పులి అని పేరు పెట్టారు కదా అందులో మళ్ళీ ప్రభాస్ అని పేరు పెట్టారు అందు గురించి ఆటోమేటిక్గా యాక్షన్ అనుకుంటారా అందులో యాక్షన్ సినిమా అనుకుంటారు కానీ అది యాక్షన్ సినిమా కాదు కామెడీ సినిమాప్తేనే నమ్ముతారు సార్ మన ప్రేక్షకులు ఆవు పులి మధ్యలో పిల్లి కామెడీ సినిమా అంటే అండి అంటే కామెడీ సినిమా అంటే మీరు మీ చేతుల మీరుగా ఒక ట్రైలర్ లాంచ్ చేసి మీరు చూసి మీరు అప్పుడు ఏది ఫీల్ అయితే అది చెప్పండి సార్ ట్రైలర్ లాంచ్ అలా సార్ నేను మన డైరెక్టర్ కూడా వచ్చిన సార్ ఆయన పెట్టి మీరు పట్టుకొచ్చేస్తారు సార్ చేతినే కదా సార్ ప్లీజ్ రండి సార్ ల్యాప్టాప్ ఎత్తు కూడా రండి సార్ యాపిల్ మ్యాక్స్ అండి ఛార్జింగ్ ఉందా ఆ అది ప్రతి ఊళ్ళో ఇద్దరు ज्यादा ఉంటారు అందులో ఎప్పుడు ఒకడు ఇంకొకరికి భయపడుతూనే ఉంటాడు ఆ ఇంకొకడే నగరం నాలి దాదా అవ్వాలంటే అన్ని ఎక్కువ ఎక్కువ ఉండాలి భయం కూడా నెల్లూరు చుట్టుపక్కల ఎక్కడ ఖాళీ స్థలం కనిపించినా తట్టుకోలేక దాన్ని చాలా చీప్ రేట్ కమ్మేస్తుంటాడు నాని ఇలాంటి నానిలో ఎవ్వరికి కనబడని ఇంకో నాని ఉన్నాడు అసలు ఆడలు అడిగిపోవడం నాకు ఈ ఆడల గురించి తెలిసిందేగా ఎవరిని ఒకరి లవ్ చేయడం వాళ్ళని సంఖ్య నాకించడం ఐ గో విత్ నాని ఓన్లీ పులిబోన్ తెలియక ఇలాంటి ఎలుకలు కూడా కొన్ని వచ్చేస్తుంటాయి అవును ఎవడాడు సినిమాకి నిజ జీవితానికి తేడా సినిమా తీసే మాకు సినిమా చూసే మీకు బాగా తెలుసు చూడు ప్రభాస్ కెమెరా ముందు చేసేవన్నీ కళ్ళ చేయలేం కదా అలా చేస్తే ఏమవుతుందన్నది ఈ కథ ఎందుకు నచ్చదు భయమా మర్యాద భయంతో కూడిన మర్యాదతో వచ్చిన గౌరవ జీవిత ఆవు పులి మధ్యలో ప్రభాస్ పెళ్ళి ఇందులో కొంచెం కొత్తగా నేను కామెడీ జాతర మీరు చూడండి అన్నట్టు కాకుండా వాళ్ళు మామూలుగా చేసుకుంటే వెళ్ళిపోతుంటే అని మనకు నవ్వు వచ్చేలా ప్లాన్ చేశారన్నమాట అందు మీరు అందరూ కూడా సినిమా జెన్యున్గా ఉంటుంది కాబట్టి చాలా జెన్యున్గా నవ్వుకుంటారని కోరుకుంటున్నాను